హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము రుచిగా సులభంగా చేసుకునే కొబ్బరి పాల రైస్ని తయారు చేసుకుందాము. అది ఎలా తయారు చేయాలో చూద్దాము.
ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, పచ్చి కొబ్బరి అనమాట. ఇది హాఫ్ చిప్ అనమాట. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వాటర్ తీసుకుందాం. దాంట్లోకి వేసుకొస్తాను. మిక్సీ పట్టుకొచ్చినాను, ఇట్లా వస్తుంది. దీంట్లో మనం ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ దాన్ని వడగట్టుకోవాలన్నమాట. చూడండి, కొబ్బరి పాలు ఒక హాఫ్ గ్లాస్ వచ్చినాయి ఈ పాలు. ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను.
చూడండి,
ఒక గ్లాసు బియ్యము బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను నేను. దానిలోకి వెజిటేబుల్స్ నేను ఒక ఉర్లగడ్డని ఇట్లా తొక్కు తీసేసి ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. ఒక టమాటాని, ఒక పెద్ద ఆనియన్ని ఇట్లా సన్నగా తరుక్కున్నాను. మీల్ మేకర్ మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను మీల్ మేకరు తర్వాత పచ్చిమిరపకాయలు చూడండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకున్నాను.
మీద చిన్న కుక్కర్ పెట్టినాను, అది వేడెక్కనింది.
చూడండి, ఒక గరిట, రెండు రెండు గరిటెలు ఆయిల్ వేసినాను. దాంట్లో రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, ఒక చెక్క, ఒక చక్రం పువ్వు ఇది వేస్తున్నాను. నెయ్యి వద్దులేండి, నెయ్యి వేసుకుంటే కొంచెం ఎగుటుగా అనిపిస్తుంది. దానిలోనే రెండు బిర్యానీ ఆకుల్ని తుంచి వేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ వేసేద్దాము. చూడండి, ఆనియన్స్ని బాగా వేయించుకుందాము. నేను నెయ్యి ఎందుకు వద్దన్నానంటే కొబ్బరి పాలు కొంచెం ఎగ్గుట్టుగా అనిపిస్తుంది కదా మామూలుగా, అందుకని మనము కొబ్బరి పాలు రైస్కి ఆయిల్తో చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. అందుకనేసి కొంచెం బ్రౌన్గా వచ్చేంతవరకు వేపుకుందాము. కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తాను, ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి కదా, అందుకనేసి వేసి వేపుకుందాము. చూడండి, ఆనియన్స్ అట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. బాగా వేపుకుందాం. కొద్దిగా వేగింది కదా, అప్పుడు మనం టమాటా వేసేయాలన్నమాట. అడుగు అంటకుండా ఉంటుంది. టమాటాని పచ్చిమిరపకాయని వేసేద్దాము. చూడండి, వేపుకుందాం. ఈ టైంలో వెజిటేబుల్స్ వేసేద్దాము. మొత్తం మీల్ మేకర్ మొత్తం వేసేద్దాం. వేసి బాగా వేపుకుందాం. చూడండి, కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తాను, వెజిటేబుల్స్కి పట్టాలి కదా అందుకనేసి వేసి కొంతసేపు అట్లా వేపుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు వేద్దాం, ఎక్కువ వద్దు, కొద్దిగా వేసుకోండి. హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తాను, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందాము. వేసుకొని కొంతసేపు అట్లా వేపుకోవాలి.
ఎక్కువసేపు అవసరం లేదు, ఇంతే. కొత్తిమీరని ఇట్లా బాగా కడిగేసి వాష్ చేసి ఇట్లా ముక్కలుగా తరుక్కొని దీంట్లో వేసేయండి. ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. ఈ పుదీనా అవసరం లేదు దీనికి. వేసి కొంతసేపు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం చూడండి, వాటిని వేసేద్దాం మొత్తము. ఒక గ్లాస్ వేస్తాను. ఇట్లా నైస్ కలబెట్టుకోవాలి. బాస్మతి రైస్ కదా నానబెట్టినాం కాబట్టి ఇరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అందుకని విరగకుండా ఇట్లా చేసుకోండి. ఒక సెకండ్ అట్లా ఉప్పు కారం అంతా పడుతుంది కదా. మనము మిరపొడి వేయలేదు, దీనికి వేయకూడదు అనమాట మిరపొడి. ఇది పచ్చిమిరపకాయలతోనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు పోసేస్తాను. చూడండి, అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోస్తాను. ఒకటిన్నర గ్లాస్ అనమాట. ఇప్పుడు మనం పోసింది ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు. చూడండి, ఇట్లా కలబెట్టుకోండి. మనం కొద్దిగా సాల్ట్ వేస్తున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను. టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాము. చూడండి, టేస్ట్ చూద్దాము. కొద్దిగా పడుతుందన్నమాట. మామూలుగా కొద్దిగా ఉప్పుగా అనిపించాలి. చూడండి, కాల్ స్పూను రాక్ సాల్ట్ వేస్తాను. చూడండి, కుక్కర్ మూత పెడతాను. టూ విజిల్స్ వచ్చేంతవరకు పెట్టుకుందాము. టూ విజిల్స్ వచ్చింది, స్టీమ్ పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కొబ్బరి పాల రైసు చూడండి, ఒక బౌల్లోకి తీసుకునేద్దాము. చూసారుగా ఎంత టేస్టీగా తయారైందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.